హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపే మనకి తొలి ఏకాదశి కదా. దేవుడికి నైవేద్యంగా మీరేం పెడతారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేది పేలాల పిండి ఫ్రెండ్స్. జొన్నలతో అయితే ఎలా చేస్తారో చూపిస్తాను. జొన్నలు అయితే ముందు మనము ఒక చిల్లులు దాంట్లో వేసేసుకొని బాగా గాలించుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తాయి. ఆ తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో అయితే మనం కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతాయి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, హీట్ అయ్యాక మనకి జొన్నల్లాగా అయితే పేలుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా పేలితే మంచిదంట ఇంట్లో. తొలి ఏకాదశి రోజు మనం అలా పేల్చుకొని పిండి తయారు చేసుకుంటే ఆ సంవత్సరం అంతా బాగుంటుంది అనేసి అయితే పెద్దలు అంటుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా మూత అయితే మనము కొద్దిగా పెట్టేసి సైడ్కి పెట్టేసి మధ్య మధ్యలో అయితే కలబెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. అలా కలబెట్టడం వల్ల మనకి జొన్నలు అనేవి చిటపట అంటాయి, ప్లస్ మాడిపోవు. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా పెట్టానో ఆ విధంగా అయితే మీరు జొన్నలు మనకి పేలేలోపు అయితే మనము ఒక బౌల్లో వచ్చేసి శనగలు, ఒక బౌల్లో బెల్లము, ఒక బౌల్లో వచ్చేసి ఎండు కొబ్బరి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. అవి తీసుకొని అందులో కొద్ది రెండు యాలకులు, రెండు నుంచి మూడు యాలకులు అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఆ లోపు అయితే మనకి ఇవి ఏగి చల్లారి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ చేసేటప్పుడు వేడిగా అయితే వేయొద్దు. సో చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు బెల్లము అవన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాము. ఈజీగా త్వరగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ వర్క్ అనేది. మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి. మీరు ఎలా పిండి చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే జొన్నలతో అయితే ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత నేను ఇవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. బెల్లము, ఎండు కొబ్బరి, శనగలు, యాలకులు రెండు వేసి అయితే వేసుకుంటున్నారు. రెండు నుంచి మూడు ఎన్నైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అయితే ఫస్ట్ జొన్నలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. జొన్నలు వేసుకొని ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో అయితే మనము మొత్తము జొన్న పిండి వేయకుండా హాఫ్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. హాఫ్ అనేది కొంచెం ఉంచేసుకుంటే మనకి ఈ రిమైనింగ్ వేసుకుంటాం కదా బెల్లము అవన్నీ అయితే అతుక్కోకుండా ఉంటాయి. సో అందుకనేసి అయితే నేను హాఫ్ అయితే బౌల్లో వేసేసి హాఫ్ అయితే ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము శనగలు, బెల్లము, కొబ్బరి, యాలకులు అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకుని మిక్సీ చేసిన తర్వాత ఈ మొత్తం అయితే మనము ఆ బౌల్లో అయితే మిక్సీ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పేలాల పిండి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే దేవుడికి నైవేద్యం నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకుంటారు రేపు. మీరు కూడా ఇలాగే పిండి తయారు చేసుకొని మీరు కూడా భగవంతుని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.